పసుపు పచ్చ కూరగాయలు అంటే మనం క్యాప్సికము, పసుపు, ఇలా ఆకుపచ్చ, ఎరుపు రంగుల్లో చాలా రకాల కూరగాయలు చూసుంటాం. కానివ్వండి, yellow mirchi అనేది చాలా డిఫరెంట్ అండి. మిర్చిలో కల్లా ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా, telugu రాష్ట్రాలే కాకుండా మొత్తం telugu రాష్ట్ర దేశవ్యాప్తంగా yellow mirchi మంచి డిమాండ్ అండి. మొత్తానికి మార్కెట్లో క్యాప్సికమ్ మిర్చి రకంలో ఇలా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగులు లేనప్పటికీ సాధారణ మిరపలను ప్రత్యేకంగా పసుపు రంగుతో పండే మిరప ఇప్పుడు రైతులనైతే విపరీతంగా ఆకట్టుకుంటుంది, ఎగుమతిదారులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. yellow mirchi పండిన పంటలో దాదాపు నూటికి తొంభై శాతం విదేశాలకు ఎగుమతి అవుతుంది. ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలకు ఎగుమతి చేసుకుంటూ ఉన్నారు. అయితే గుంటూరు నుంచి తెచ్చిన U V Naringa F one hybrid chilli విత్తనాలు చల్లి అలా నారు వేసి ఎకరం పసుపు మిరప చేనుకు దాదాపు లక్షా పదహైదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టగా ఇరవై ఐదు క్వింటాల దిగుబడి వచ్చింది ఒక రైతుకి. కొంతమంది కొన్ని ప్రాంతాల్లో ముప్పై క్వింటాలు కూడా వచ్చినట్లు చెప్తా ఉన్నారు. గుంటూరు మార్కెట్లో ఈ ఏడాది కింటా ధర తక్కువలో తక్కువ నలభై వేల నుంచి మొదలయ్యి నలభై ఎనిమిది వేలు వరకు జరిగి జరుగుతూ ఉంది ప్రస్తుతం జనవరి మొదటి వారంలో. అయితే గత ఏడాది అరవై వేల వరకు డిమాండ్ పలికింది ఇది yellow mirchi. పసుపు రంగు మిరపను ప్రత్యేకంగా విదేశాలకు మాత్రమే ఎగుమతి చేస్తారు. ఇందాక మనం అనుకున్నట్టుగా ఆహార పదార్థాల్లోనూ తయారీలోనూ రంగు ప్రత్యేకంగా కనిపించేందుకు ఈ తరహా మిర్చిని వాడుతూ ఉంటారు. మరోవైపు స్నాక్స్, గార్నిష్ ఐటెంగా కూడా ఈ మిర్చిని వినియోగంలో ఉందని చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనా రాబోయే రోజుల్లో yellow mirchi పంట మీద రైతులు మరి కొంతమంది దృష్టి పెట్టడం కోసంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనా yellow mirchi అలా మార్కెట్లో శాంపిల్ పెట్టగానే స్టార్టింగ్ ధర నలభై వేల రూపాయలు. మామూలుగా రెడ్ చిల్లీకి అన్ని మిరపకాయలకు చీలకి ఖర్చు అయినట్టే దీనికి ఎరువులు సాధారణంగానే అన్నిటితో పాటు ఖర్చు అవుతుంది. దీనికంటూ ప్రత్యేకించి ఏమీ ఉండట్లేదని చెప్తూ ఉంటారు రైతులు. మొత్తానికి కొన్ని నేల ప్రభావాల వల్ల దిగుబడి తక్కువ వస్తుంది కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ ఎక్కువ వస్తుంది. చీడపీడల పరిస్థితులను బట్టి కూడా ఉంటుంది అంటున్నారు. అయితే రాబోయే రోజుల్లో మిర్చి పండించే రైతులు ఎవరైనా yellow mirchi మీద దృష్టి పెడితే బాగా లబ్ధి పొందొచ్చు అని చెప్పి సలహాలు ఇస్తా ఉన్నారు. అయితే ప్రస్తుతానికి ఐదు ఎకరాలు చిల్లీ వేసేవాళ్ళు మొత్తం ఐదు ఎకరాలు కాకుండా అందులో ఒక రెండు ఎకరాలు yellow chilli పండించి అనుభవపూర్వకంగా అనుభవం సాధిస్తే మంచిదని సలహాలు ఇస్తూ ఉన్నారు. మరి ముందు ముందు yellow mirchi నాకు తెలిసి మన telugu రాష్ట్రాల్లో విస్తీర్ణం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ విషయంలో మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.